ఓం గం గణపతయే నమః. వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరో వందే పార్వతీ పరమేశ్వరో. పార్వతీ పరమేశ్వరాభ్యాం నమః. శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః. హయగ్రీవాయ నమః. శ్రీ మేధా సరస్వత్యై నమో నమః. వీక్షిస్తున్నటువంటి సమస్త ప్రేక్షకులందరికీ కూడా ఈ 2026 సంవత్సరము 1వ తేదీన గురువారం రోజున వచ్చేటటువంటి ఆంగ్ల సంవత్సరాది శుభాకాంక్షలు. ఎందుకంటే మనకి నూతన సంవత్సరం మన యొక్క భరతఖండంలో మాత్రమే, అంటే మనకి ఎన్ని దేశాలున్నప్పటికీ ఒక్క భరతఖండంలో మాత్రమే మార్చిలో వచ్చేటటువంటి ఉగాది యుగాది నామ సంవత్సరాన్ని మనం కొత్త సంవత్సరంగా ప్రారంభిస్తూ ఆ రోజున ఉన్నటువంటి గ్రహస్థితులను మాత్రం, అంటే అప్పటి నుంచి ఒక సంవత్సర కాలం మరలా ఉగాది వచ్చేంత వరకు ఉండేటటువంటి గ్రహస్థితిని మాత్రమే మనం బేరీజు వేసుకుంటూ ఉంటాం. అయితే మనకి ఒక డేట్ ఆఫ్ బర్త్ అయినా సంఖ్యల్లోనే మనం చూస్తూ ఉంటాము, జన్మజాతకమైనా సరే. అట్లాగే నింగిలోకి పంపించేటటువంటి ఒక రాకెట్ కానీ విమానాలు కానీ, అట్లాగే మనం భూగర్భంలో అంటే భూమిపైన ప్రయాణించేటటువంటి రైల్వేలు కానీ, ఏ వాహనమైనా, లేకపోతే మనం ప్రతినిత్యము వాడుకలో వాడేటటువంటి వాచ్లో ఉండేవి కానీ, ప్రతిదీ అక్షర సముదాయంతోనే, అంటే అంకెల సముదాయంతోనే కూడి ఉంటుంది. కాబట్టి మరి జనవరి 1, 1/1/2026 సంవత్సరం అనేటటువంటిది మొత్తంగా కూడా ఈ యొక్క ఆంగ్ల సంవత్సరం మొత్తం ఈ 2026 సంవత్సరం 3 సంఖ్య మీద ఆధారపడి ఉంటుంది. అట్లాగే 2026 అనేటటువంటిది 1వ సంఖ్యని సూచిస్తుంది. అంటే రవి యొక్క బలము, గురువు యొక్క బలము, ఈ ఇరువురు మిత్రువులు. అట్లాగే ఈ ఇరువురు యొక్క ఆత్మశక్తి, జ్ఞానశక్తి, ఆత్మ జ్ఞానశక్తి వలన ప్రతి ఒక్కరికి కూడా శుభాలు కలగటానికి ఈ సంవత్సరం అంతా కూడా ఎవరి యొక్క సెల్ఫ్ కాన్ఫిడెంట్ని ఎవరైతే వారికి ఉన్నటువంటి లౌకిక జ్ఞానం కావచ్చు, లేకపోతే పారమార్థిక జ్ఞానము కావచ్చు, దైవ జ్ఞానము కావచ్చు, దైవ చింతన కావచ్చు, ఎవరికి ఏ విషయంలో అయితే జ్ఞానము ఆపాదింపబడి ఉంటుందో వారందరికీ కూడా సకల శుభాలు కలుగుతాయి. అట్లాగే గురువారం అవటము ఈ రోజున జనవరి 1. అట్లాగే మనకి ఆ రోజున చంద్రుడు సొంత నక్షత్రమైనటువంటి రోహిణి నక్షత్రము వృషభ రాశిలో ఉండటము ఇంకా పరమానందదాయకము. శని చేత వీక్షింపబడుతున్నాడు. కాబట్టి విశేషమైనటువంటి గృహాలు, ధనము, లాభము, అట్లాగే వస్తు వాహనాదులు, బంగారపు వెండి ఆభరణ వస్తువులు, ఇవన్నీ కూడా ఈ సంవత్సరం అంతా కూడా సమస్త రాశుల వారు, నక్షత్ర వారు, అట్లాగే ప్రపంచమంతా కూడా సుభిక్షంగా ఉండేటటువంటి అవకాశము కలగాలని మనసారా కోరుకుంటూ, ఎటువంటి మన ప్రపంచానికి ముప్పు వాటిల్లకూడదని, అస్త్రాలతో శస్త్రాలతో ఎక్కడా కూడా యుద్ధ భయము లేకుండా దేశాలన్నీ కూడా పరస్పరము మంచి మిత్రశక్తిని ఉపయోగించుకోవాలని, ఎటువంటి వైరము ఏ దేశానికి కలగకూడదని, ఎందుకంటే దానివలనే ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి మనిషికి కూడా తగినటువంటి సాన్నిధ్యము కలిగి ఒకరికొకరు చక్క కమ్యూనికేషన్ అయ్యి దేశాల మధ్య కమ్యూనికేషన్ ఉంటే ప్రతి దేశము కూడా అభివృద్ధి పథంలోకి వస్తుంది. కాబట్టి మనందరము ఒకటే కోరుకోవాలి, జనవరి 1 రోజున ఆ యొక్క దక్షిణామూర్తి వారు కానీ దత్తాత్రేయ స్వామి వారికి కానీ చక్కగా అష్టోత్తర పూజ చేయండి. ఈ 2026 సంవత్సరం మొత్తము కూడా ప్రపంచ జనానికి అట్లాగే సమస్త జీవరాశులకి పంచభూతాల వలన కలిగేటటువంటి ఆపదలు, దోషాలు, సునామీలు, అట్లాగే యుద్ధ భయాలు, రాజులకి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా, ప్రాణభయము మృత్యుభయము లేకుండా గ్రహస్థితి అంతా కూడా అందరి మీద చక్కగా ప్రసరింపజేయాలని మనసారా మనందరము కోరుకుంటూ, మరి ముఖ్యముగా మేషరాశి నుంచి మీనరాశి వరకు మరి మనకి గ్రహస్థితులు ఉంటాయి. ముఖ్యంగా పెద్ద గ్రహాలైనటువంటి గురుడు మేషము నుంచి మూడో స్థానమైనటువంటి మిథున రాశిలో దాదాపుగా జూన్ 1వ తారీఖు వరకు ఉంటారు. జూన్ 2 నుంచి ఈ డిసెంబర్ ఎండింగ్ వరకు కూడా 2026 సంవత్సరంలో ఉచ్చస్థితి అయినటువంటి కర్కాటక రాశిలో ఉంటారు. శని భగవానుడు ఈ సంవత్సరమంతా కూడా జనవరి 1 నుంచి డిసెంబర్ 31 వరకు ఇదే మీనరాశిలో ఉంటారు, జలరాశిలో. ఆయన మధ్యలో వక్రత్వం పొందుతారు, మరలా రుజుమార్గంలోకి వస్తారు, నక్షత్ర మార్పులు జరుగుతాయి. రాహువు కూడా ఈ సంవత్సరం అంతా లాభం కుంభరాశి అయినటువంటి ఆ రాశిలో చక్కగా అక్కడే ఉంటారు. అట్లాగే కేతువు కూడా సింహరాశిలోనే ఉంటారు. మిగతా గ్రహాలైతే గనక రవి, బుధ, శుక్ర, కుజ గ్రహాలు, ఈ 4 గ్రహాలు కూడా మాసవారీ మారిపోతూ ఉంటాయి. నెలకోసారి, 28 రోజుకోసారి, 30 రోజులకోసారి, 45 రోజులకోసారి మారేటటువంటి గ్రహాలు. కాబట్టి ఇవి ఎప్పుడైతే రాసుల్ని మారుతాయో, నక్షత్ర స్థితిగతుల్లో మార్పులు వస్తాయో, ఏ ఏ గ్రహాల యొక్క వీక్షణలు పడతాయో అప్పుడు ఈ రాసుల వారికి రకరకాలైనటువంటి గండాలు, ఇబ్బందులు, రకరకాలైనటువంటి సమస్యలు కలగటానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అవి ప్రతి నెల మనం చెప్పుకునేటటువంటి ఈ నెలవారీ ఫలితాలు కావచ్చు, సంక్రమణ ఫలితాలు కావచ్చు, లేకపోతే ఒక గ్రహం మారినప్పుడు కలిగేటటువంటి ఫలితాలు కావచ్చు, తెలుసుకుంటూ దానికి తగ్గ పరిష్కారాలు, పరిహారాలు చేసుకుంటూ అందరూ సుభిక్షంగా ఉండాలని. అట్లాగే ఇప్పుడు మేషరాశి నుంచి మీనరాశి వరకు ఈ జనవరి 1 నుంచి జనవరి 31 వరకు గ్రహస్థితి ఏ విధంగా ఉండబోతోంది అనేటటువంటి విషయాన్ని, అట్లాగే మనకి చతుర్గ్రహ కూటమి అనేటటువంటిది ఆల్రెడీ ప్రారంభమై కొన్ని రోజులు గడిచింది. ఈ యొక్క ధనుస్సు రాశిలో 4 గ్రహాలు ఇప్పుడు మనకి జనవరి 13, 14, 16, 17 ఈ 4 రోజుల్లో కూడా గ్రహాలన్నీ మకర రాశిలోకి కర్మస్థానంలోకి అడుగు పెడుతున్నాయి. కాబట్టి ఈ మాసంలో మేషాది ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుంది అనేటటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాం. ఓం జ్ఞానమూర్తయే నమో నమః. సింహరాశి. సింహరాశి వారికి ఈ నూతన సంవత్సరము ఆంగ్ల సంవత్సరంలో 2026వ సంవత్సరము జనవరి మాసంలో 1వ తేదీ నుండి జనవరి 31వ తేదీ వరకు మరి గ్రహస్థితిని మనం గనక పరిశీలించినట్లయితే సింహరాశి వారికి లాభంలో గురుడు, అట్లాగే పంచమంలో జనవరి 15, 16 వరకు కూడా రవి, బుధ, శుక్ర, కుజగ్రహాలు 4 చతుర్గ్రహ కూటమి పంచమ స్థానంలో, అట్లాగే సప్తమంలో ఉన్నటువంటి రాహువు, జన్మ రాశిలో సంచరిస్తున్నటువంటి కేతువు వీరికి కాలసర్ప యోగ దోషాన్ని కలుగజేస్తున్నాడు. అష్టమంలో ఉన్నటువంటి శని అష్టమ శనిగా వీరిని నానా విధాలైనటువంటి ఇబ్బందులకు గురి చేస్తున్నాడు. అట్లాగే మరి చంద్రుడు 2.5 రోజులకు ఒకసారి రాశులు మారేటప్పుడు వారి యొక్క ఫ్లక్చుయేషన్స్, మానసిక వికారాలు కావచ్చు, ఆనందాలు కావచ్చు, రకరకాలుగా ఉంటాయి. ముఖ్యంగా ఈ గ్రహాల యొక్క స్థితిగతులను మనం పరిశీలించినట్లయితే మరి ఈ 2026వ సంవత్సరంలో ఈ యొక్క సింహరాశి వారికి 11లో ఉన్నటువంటి గురువు సంతానపరమైనటువంటి మనో అభీష్ట సిద్ధిని కలుగజేస్తాడు. అంటే సంతాన యోగం కావచ్చు, సంతానపరమైన ఆలోచనలు తీసుకోవచ్చు కావచ్చు, ఆలుమగలు కలిపి సంతానం పొందాలి అనే ఆలోచన కావచ్చు, సంతానానికి సంబంధించి అంటే ఆల్రెడీ సంతానం ఉన్నటువంటి వారికి ఏ విధమైన చదువులు చదివించాలి, వారిని ఎక్కడికి పంపించాలి, వారిని వ్యాపారంలో దింపాలా, లేకపోతే ఉన్న చదువు ద్వారా ఉద్యోగం వస్తుందే, వీరిని ఇక్కడ ఉంచాలా, చదువురీత్యా ఎక్కడికైనా దగ్గరలో ఉన్నటువంటి మన ఇండియాకు పంపించాలా, దూర ప్రాంతాలకు పంపిస్తే యోగం కలుగుతుందే, లేకపోతే ఇబ్బందులు పడతారా, ఇట్లా ఈ సింహరాశి వారికి సమాలోచనలు సంతానం గురించి ఎక్కువగా ఉంటాయి. కొంతమందికి షేర్స్లో పెడతారు, క్రిప్టో కరెన్సీలో డబ్బులు పెట్టచ్చు, లేకపోతే ఇంకా రకరకాల అనాయాసంగా ఆకస్మికంగా ధనలాభాన్ని కోరుకుంటూ కొంతమంది సింహరాశి వారు ధనాన్ని పెట్టుబడిగా పెట్టినటువంటి వారికి కొంత అనుకూలమైనటువంటి పరిస్థితులు కూడా ఈ గురువు యొక్క స్థితిగతుల వల్ల కలుగుతున్నాయి. అంటే సంతోషము, వినోదము ఇలాంటివన్నీ కలుగుతాయి. ఉన్నటువంటి అంటే బంధువులతో కానీ కుటుంబీకులతో కానీ ఏదైనా కొంత విరోధాలు ఉంటే అవి సమాలోచనలు చేసి వీరు పెద్దరికం వహించి వాటిని క్లోజ్ చేసే అవకాశం కూడా సింహరాశి వారికి ఉంటుంది. మరి సింహరాశి వారికి చతుర్గ్రహ కూటమి మరి కొన్ని రోజులుగా జనవరి 15 వరకు కూడా ధనస్సు రాశిలో ఉండటం అనేటటువంటిది మంచా చెడా?
ముఖ్యంగా ఈ 5వ స్థానంలో రవి కుజులు ఉండటం, బుధుడు ఉండటం అంత మంచిది కాదు. అంటే వీరు తీసుకునే నిర్ణయాలు కావచ్చు, వీరు పడినటువంటి కష్టం కావచ్చు, లేకపోతే విద్యార్థుల విషయంలో కావచ్చు, ఉన్నతమైనటువంటి చదువుల విషయంలో కావచ్చు, దూర ప్రయాణాల విషయంలో కావచ్చు, సంతాన విషయంలో కావచ్చు, షేర్స్, సెన్సెక్స్, పంద్యాలు, లేకపోతే కొంతమంది ఏదైనా అనుకూలమైనటువంటి పరిస్థితుల విషయంలో కావచ్చు, వీరికి ఎన్నో ఎదురు దెబ్బలు తగిలినటువంటి పరిస్థితులు. ముఖ్యంగా తండ్రికి సంబంధించినటువంటి పిత్రార్జిత విషయంలో అన్నదమ్ముల మధ్య సమాలోచనలు, సరైనటువంటి అవగతము లేక, దాని మీద సరైన గ్రిప్నెస్ లేక ఒకరి మధ్య ఒకరి మాటలు దూరం చేసుకున్న పరిస్థితి, గొడవలు లేకపోయినా దూరంగా అయినటువంటి పరిస్థితి. అంటే పెద్దరికం వహించే వాళ్ళు ఎవరు ఉండకపోవచ్చు ఈ సింహరాశి వారిలో కొంతమందికి. అట్లాగే చదువుకునేటటువంటి విద్యార్థులు సరైనటువంటి ఆలోచన శక్తితో గనక వ్రాతపూర్వకమైనటువంటి విషయాలు కానీ, లేదా చదువుకునే విషయంలో లైబ్రరీకి వెళ్ళి వేరే ఆలోచనలు చేస్తూ అవసరం లేనటువంటి ప్రేమాయణలు, అంటే ఎవరిని ప్రేమించాలి, ప్రేమించిన వాళ్ళు మనకు అనుకూలంగా ఉంటారా లేదా, నేను అనుకున్న కోరిక సిద్ధిస్తుందా లేదా, ఈ ఆలోచనలతో వీరి యొక్క ఆరోగ్యము, ఆత్మనిగ్రహ శక్తి, సోల్ ఎనర్జీ, వీరు అనుకున్న సంకల్ప శక్తిని కోల్పోవటము, లేనిపోని ఫ్రెండ్స్ మధ్య లేనిపోని గొడవలు కలగటము, అక్కడ దాకా వెళ్ళటము, సరైనటువంటి స్థితిగతులు లేక అవి లోపించటం వలన వీరి యొక్క చదువులో కొంత కుంటుతనం ఏర్పడే పరిస్థితి కలుగుతుంది. కాబట్టి వీరికి జనవరి 16 తర్వాత ఈ సింహరాశి వారికి అత్యద్భుతమైనటువంటి పరిస్థితి. అనుకున్న కార్యాలయందు ధైర్యే సాహసే లక్ష్మి అన్నట్టుగా ప్రవర్తిస్తారు. ఉన్నత ఉద్యోగ ప్రాప్తి కలుగుతోంది. గవర్నమెంట్ జాబ్స్కి ప్రయత్నాలు చేసిన వాళ్ళకి మంచి బ్యాంక్ ఉద్యోగాలు దొరికే అవకాశాలు ఉంటాయి. కుజగ్రహం కూడా 6లోకి వస్తుంది. రవి కుజులు కలిశారంటే వీరికి ఉన్నటువంటి ఉన్నతమైనటువంటి చదువులో వీరికి ఉన్న ప్రావీణ్యతకి తండ్రిని అబ్బురపరిచే వాళ్ళు కూడా ఉండొచ్చు. అట్లాగే తండ్రి ఉద్యోగం, గవర్నమెంట్ ఉద్యోగం వీరికి రావచ్చు. లేకపోతే వీరేదైనా సరే ఉన్నతమైనటువంటి గృహాన్ని కట్టాలి అనేటటువంటి ఆలోచన ఉన్నవాళ్ళైతే కనుక గవర్నమెంట్ సహకారం కావచ్చు, తండ్రి యొక్క సహకారం కావచ్చు, వీరికి ఉన్నటువంటి ఆఫీసుల్లో కావచ్చు, లేకపోతే ఉద్యోగాల్లో కావచ్చు, ఫ్రెండ్స్ ద్వారా కావచ్చు, ఏదైనా సరే ధన సహకారము ఫైనాన్స్ వ్యాపారస్తుల ద్వారా కానీ, లేకపోతే ఒక రియల్ ఎస్టేట్ వ్యాపార ద్వారా కానీ, ఒక గవర్నమెంట్ ఉద్యోగస్తుడి ద్వారా కానీ వీరికి సరైన సమయంలో ఆ గృహం కట్టుకోవడానికి, లేకపోతే ఒక వెహికల్ కొనుక్కోవడానికి, పెద్ద గృహాన్ని స్థలాన్ని కొనుక్కోవడానికి ఆర్థిక సహాయ సహకారాలు లభించే అవకాశము జనవరి 15 తర్వాత ఈ సింహరాశి వారికి కలుగుతున్నాయి. ఆరోగ్య విషయంలో ఏదైనా ఇబ్బందులు ఉంటే తొలగిపోతాయి. మంచి ధైర్యము, సాహసము, పరాక్రమము, ఆత్మనిగ్రహ శక్తి, బుద్ధి, తేజస్సు, వీరికి ఉన్నటువంటి తెలివితేటలను ప్రదర్శించటము, ఇవన్నీ కూడా వీరికి చక్కటి సమాలోచన శక్తితో మంచి వేగవంతమైనటువంటి చరత్వమైనటువంటి ఆలోచన శక్తితో ముందుకి దూసుకు వెళ్ళేటటువంటి శక్తి సింహరాశి వారికి కలుగుతుంది. అయితే శుక్రుడు ఇక్కడ ఏదైనా అమ్మకాల విషయంలో మోసపోయే అవకాశము, బంధుమిత్రాదులు వీరి మీద అవమానాలు, అనుమానాలు, లేకపోతే వీరు చేసే ఉద్యోగంలో అవసరం లేనటువంటి ప్రేలేపనలు తీసుకురావటము, ఇలాంటివి కలుగజేసే అవకాశం ఉంటుంది. భార్యాభర్తల మధ్య ఈ బంధువులు లేనిపోని అవస్థలను సృష్టించే అవకాశం ఉంటుంది. అది ఏ రకంగానైనా కానివ్వండి. ఎందుకంటే శుక్రుడు 6లో ఉండటం అంత మంచిది కాదు కాబట్టి సింహరాశి వారికి ఆర్థికపరమైన సహాయాలు అందుతున్నాయి అనుకుంటే, అంటే ఎవరైనా అప్పు ఇస్తాడు అనుకుంటే ఆ అప్పు చెడగొట్టే వాళ్ళు బంధువుల్లోనే ఉంటారు, వారి మీద లేనిపోని అభాండాలు వేస్తారు. ఉద్యోగంలో కూడా ఏదైనా మంచి మార్పు కలుగుతుంది అనుకుంటారు, అది మిగతా గ్రహాలు బాగున్నాయి కదా, కానీ ఉన్నారు చూసారా భార్య తరపు బంధువులు, వారు చెడగొట్టే అవకాశం ఎక్కువగా ఉంది. ముఖ్యంగా వీరు ఎంత ఎదుగుతుంటే పడేయడానికి అంత ఘోరమైనటువంటి అనుమానాలు వ్యక్తీకరించేటట్టుగా చేస్తారు. చివరికి వీరు చేసే ఉద్యోగంలో, వ్యాపారస్తులు కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, వీరి మీద ఏదో అనుమానంగా చూడటం, వీరి మీద అభాండం వేయటం, నువ్వు పనికిరావయ్యా, నీ తెలివితేటలు వేస్ట్ అయ్యా, నీకు ఈ మధ్య బుద్ధి వక్రించింది, లేకపోతే నువ్వు మాట్లాడే మాటలన్నీ అబద్ధాలు, ఇట్లా అవసరం లేనటువంటి స్థితి. చివరికి భార్య కూడా మాట్లాడే పరిస్థితి కలగచ్చు. అంటే ఆలుమగల్లో ఎవరైనా ఒకరినొకరు కించపరుచుకునే పరిస్థితి కలుగుతుంది. శుక్రగ్రహం బాలేదు ఈ నెల 15 నుంచి 31 వరకు. కాబట్టి ఈ సింహరాశి వారికి ఆల్రెడీ అష్టమ శని ప్రభావం అంతా ఇంత కాదు. ప్రతి దాంట్లో ఆటంకాలు, విఘాతాలు, పెట్టిన పెట్టుబడుల్లో నష్టాలు కలగజేయడం, ఎన్నో రకాలైనటువంటి అవమానాలు, అది బంధుమిత్రాదుల్లో కావచ్చు, చేసే ఉద్యోగంలో కింద పనిచేసే బంట్రోత్ దగ్గర నుంచి మిమ్మల్ని అవమానించేవాళ్ళు, వ్యాపారంలో అయితే అవతల వ్యక్తి ఎవరైతే జాయింట్దారులు ఉన్నాడో ఎంతసేపటికి వాడి యొక్క ధనం గురించి ఆలోచించడమే కానీ మీ గురించి ఆలోచించక మీ మీద అవమానకరమైనటువంటి పరిస్థితులు తీసుకొచ్చేటట్టుగా చేయటం, మీ ద్వారా అప్పు తీసుకొని మిమ్మల్ని ముంచే పరిస్థితి చేయటం. అట్లాగే ఎవరైనా ఉద్యోగస్తులు ఉన్నట్లయితే కనుక ఆ ఉద్యోగస్తులు ఏదైనా దూర ప్రాంతాలకి వెళ్ళాలి అని వీళ్ళు ఏదో అర్జీ పెట్టుకుంటే దాన్ని చెడగొట్టే ప్రయత్నాలు చేయటం కింద ఉన్నటువంటి వాళ్ళు. ఇట్లా ధన నష్టము, ఆయుర్నష్టము, ప్రయత్నకార్య నష్టము, అట్లాగే వీరికి లేనిపోని అనారోగ్యాలు, మృత్యుభయాలు, ప్రమాదాలు, శస్త్రచికిత్సలు ఇవన్నీ కలగడానికి శని మహానుభావుడు సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి మరి వీరికి ఆల్రెడీ రాహుకేతువుల యొక్క సర్పదోష ప్రభావం అధికంగా ఉంది కాబట్టి వీరికి కొన్ని గ్రహాలు అనుకూలించినా ఈ గ్రహాలు అనుకూలించట్లేదు కాబట్టి వీరు సాధ్యమైనంత వరకు ప్రతినిత్యము కూడా కార్యసిద్ధి కోసము గణపతి దుర్గాదేవిని ఆరాధించండి. వారి అష్టోత్తరాలు లేకపోతే వారికి సంబంధించిన దేవాలయంలో ప్రదక్షిణాలు చేయండి. మృత్యుదోషాలు, కార్య ఇబ్బందులు, ఆటంకాలు, అవమానాలు ఎదుర్కోకుండా ఉండాలంటే శనిగ్రహ జపాన్నో, మృత్యుంజయ హోమాలను, మృత్యుంజయ పాశుపత అభిషేకాలను, ఈశ్వరారాధన చేయటము, నువ్వుల నూనె దానం చేయటము, లేకపోతే కాకులకి బియ్యపిండిలో నల్ల నువ్వులు కలిపి నువ్వుల నూనెతో పెట్టి కాకులకు పిట్టలకు వేయటము, ఇలా ఎన్నో రకాలైనటువంటి చేసుకుంటూ ఇవన్నీ కూడా ఎన్నో చేస్తున్నాం గురువు గారు, మేము అనుకున్నది జరగట్లేదు అనుకున్నప్పుడు మాత్రమే మమ్మల్ని సంప్రదించండి. మీ జాతకంలో ఏదైనా దోషాలు, ఏదైనా ఇబ్బందులు, పితృదోషాలు, నాగదోషాలు ఉండి వివాహాలు కాక వివాహమైనా విడిపోయిన వాళ్ళు కావచ్చు, సంబంధం లేకుండానే ఆ పరిష్కారం లేని సమస్యలు కావచ్చు, సంతాన ఇబ్బందులు కావచ్చు, వ్యాపారంలో నష్టాలు కావచ్చు, అనుకున్న వాళ్ళు మోసం చేయటం, కొంతమందికి లేనిపోని క్షుద్ర ప్రయోగ శక్తుల ద్వారా వీరిని నిర్వీర్యం, మంచి లావుగున్న వాళ్ళు సన్నగా అయిపోవటం, ముఖము కళావిహీనత్వం కావటం, ఇవన్నీ కూడా కొన్ని గ్రహాల యొక్క సమ్మేళనంతో జరుగుతున్నాయి. కాబట్టి తప్పనిసరిగా మేము చేసేటటువంటి శ్రీమాతా జ్యోతిషాలయ పీఠంలో ప్రతి నెల అమావాస్యకి నవగ్రహాలు నక్షత్రాలన్నిటికీ హోమం చేస్తాం. ఈసారి నవగ్రహ పాశుపత రుద్ర హోమం చేస్తున్నాము. ఈ నెల 18వ తేదీ ఆదివారము అమావాస్య అవ్వడం చాలా విశేషము. ఎవరైనా సరే క్షుద్ర పూజలు చేసినా, వీరి మీద ఏదైనా కొన్ని ప్రయోగాలు చేసినా అవన్నీ పోవటానికి ఈ ఆదివారం అమావాస్య మనకు కలిసి వస్తుంది, పౌష్యమాసము. కాబట్టి ఎవరైనా సరే వారి జాతకరీత్యా చూపించుకొని పర్సనల్గా ఏదైనా పూజలు, జపాలు, హోమాలు, అభిషేకాలు, దానాదులు చేసుకోవచ్చు. ఏదైనా సరే ఒక గురువు యొక్క నిర్దేశితము, గురువుని సంప్రదించడం ద్వారా ముందు మీలో ఒక వైకల్య శక్తి పోయి, వికల్ప శక్తులు పోయి మంచి శక్తి అంటే ఆత్మధైర్యము, ఆత్మస్థైర్యం కలుగుతాయి. మాకంటూ ఒక గురువు గారు ఉన్నారు, వారు చెప్పినట్టుగా మేము ఇలా చేశాము, మాకు మంచి జరిగిందని మీకు ఒక శక్తి లోపల ప్రేరితం అవుతుంది. ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు ఏవో ఆ పూజలు ఈ పూజలు చేసుకుంటే ఫలితం దక్కదు. కాబట్టి అవకాశం ఉన్నవాళ్ళు మీరు ఎన్నో రోజులు బట్టి సూత్రాలు చదివి ప్రదక్షిణాలు చేసి ఎన్నో మందికి దానాలు చేసినా ఫలితం దక్కట్లేదు అనుకుంటే మమ్మల్ని సంప్రదించండి, మా పీఠానికి ఫోన్ చేయండి. తప్పకుండా నేనే మాట్లాడతాను. మీకు ఉన్నటువంటి సమస్యలకి పరిష్కారం చెప్పి పర్సనల్గా అంటే పర్సనల్గా చేసుకోవచ్చు, లేదా ప్రతి నెలా కూడా అమావాస్య అమావాస్యకి చేస్తున్నాం కాబట్టి ఏ దోషం ఉన్నా సరే ఆ హోమంతో తెలియపోవాల్సింది. కాబట్టి అందరూ కూడా ఆ హనుమంతుడిని ఈ సింహరాశి వారు ధ్యానం చేసుకోండి. ఆ హనుమంతుడి యొక్క రక్ష మిమ్మల్ని సదా కాపాడుగాక. ఓం శ్రీమన్నారాయణ దేవతాయ నమః.